ఇ.వి.వి గారు ప్రతి సినిమా స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ డైరెక్షన్ డిపార్ట్మెంట్కి ఏం చెప్తాడంటే, డైలాగ్ వెర్షన్ రాగానే ఒక కాపీ ఎల్బి శ్రీరామ్కి పంపించండి అన్నాక అని వదిలి ఊరుకోడు.
హ్మ్.
శ్రీరామ్ కాపీ వెళ్ళిందా, పంపించావా అని చెక్ చేసుకుంటాడు.
ఓకే.
ఆయన నాకు ఇచ్చిన లైసెన్స్ ఏంటంటే, నా క్యారెక్టర్ వరకు మొత్తం టోటల్ సినిమా నేను రాయలేను, రాయను, నేను అందులో డిస్కషన్లో కూడా ఉండను కదా, నా క్యారెక్టర్ మీద నాకు తపన ఎక్కువ అని ఆయనకు తెలుసు. ఒకటి నాకు పంపిస్తాడు, మార్పులు చేసుకోమని సూచన అనమాట.
హ్మ్.
మీ క్యారెక్టర్ డెవలప్ చేసుకుంటే నాకు అభ్యంతరం లేదు, నాకు నచ్చితే పెడతాను నేను.
ఓకే.
కానీ ఈవీవి గారు డిటిపి చేసిన దానికంటే ఎక్కువ స్టాంప్ అయిపోయి ఉంటాడు. రాత్రి ఫిక్స్ అయిపోయి రాత్రి షూటింగ్ చేసేస్తాడు బ్రెయిన్లో.
ఓకే.
ఓన్లీ ఇంప్లిమెంటేషన్ ఇక్కడ. హిచ్కాక్ కొటేషన్ లాగా మీ కొత్త సినిమా ఎంతవరకు వచ్చింది అంటే, సినిమా ఎప్పుడో అయిపోయింది, ఓన్లీ షూటింగ్ మిగిలింది అన్నట్టు.
హ్మ్. <laughs> అదే.
అంటే షూటింగ్ అంత తక్కువ టోటల్ సినిమా మేకింగ్లో.
అదే. అదే.
టూ టేబుల్స్ మీద సినిమా తయారవుతుంది, writing table, editing table. Writing table అంత ఇంపార్టెన్స్, అంత మొత్తం సినిమా అంతా ఇక్కడ చూడగలగాలి. ఆ రచయిత, ఆ నటుడు, ఆ రచయిత, దర్శకుడు, ఆ డైలాగ్ రైటర్ ఎవరుంటే వాళ్ళందరూ. సో అలాగ ఈవీవి గారు రేపు పొద్దున్న ఏం తీస్తారనేది రాత్రి మైండ్లో షూట్ చేసుకుని లెఫ్ట్ రైట్తో సహా, అలాంటి రైటర్తో పక్క నేను వెర్షన్ రాసి ఉండొచ్చు, నేను లెఫ్ట్ ఏదో రాయొచ్చు, రైట్ ఏదో రాసి ఉండొచ్చు. ఆయన ఓన్ చేసుకుని రేపు ఏ షాట్ ఎక్కడి నుంచి పెట్టుకోవాలి, లెఫ్ట్ బ్రహ్మానందం దగ్గరకు వచ్చాడు, ఈ షాట్ క్లోజ్, అది ఎల్బి ఇలా అన్నాడు, ఇద్దరు కాంబినేషన్ ఇట్లా ఇలా రాయించుకుంటాడు. ఈ డైలాగ్ రైటర్ చేతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను ఇంకొకటి ఉంటారు కదా, వాళ్ళ చేత ఇలాగ రాయించుకుని వెళ్ళి పడుకుంటాడు. అప్పుడు రెండవని రాత్రి మూడవని, పొద్దున్న నాలాంటి వాడు లేటుగా వెళ్తాడు, నేనేం డైరెక్ట్ చేయక్కర్లేదు అక్కడ, నేను రైటర్గా ఉన్న రోజుల్లో.
ఓకే. అదే.
ఈ సీన్ పట్టుకుని ఒక నాప్కిన్ అలా వేసుకుని సిగరెట్ నోట్లో పెట్టుకుని అలా గీతలు గీసుకుంటాడు. కెమెరా పెట్టుకో, ఇట్రా అమ్మా చెప్పు డైలాగ్ చెప్పు, ఏం చెప్తున్నావు, ఎన్నాళ్ళైంది ఇండస్ట్రీకి వచ్చి, ఇలా అలా జోవియల్గా ఆయన స్టైల్లో ఆయన ఆర్టిస్టులతో మింగిల్ అయిపోతాడు. అట్లా వాళ్ళని కలుపుకొని జోకులు వేస్తూ అట్లాగా ఇందులో ఉన్నది మార్చినవాడు. ఎవరో కొందరు ఉత్సాహంతో మారుస్తూ ఉంటారు, ఒక కౌంటర్ వేస్తూ ఉంటాడు, అందులో ఉండదు అది. చూస్తూ డిస్టర్బ్ అవుతాడు. ఏ ఏంటి ఏమన్నా అంటాడు. అబ్బాయి ఏం లేదండి అను, ఏంటి ఇలా అన్నానంటాడు. బాగుంది ఉంచు అంటాడు. ఒక్కొక్కసారి ఇలా అన్నానండి అంటాడు. బాగుంది, ఈ కంటెంట్ డైవర్ట్ అవుతుంది, ఆ డైలాగ్ ఇంకో చోట వాడదాం, నిజంగా బాగుంది, నిజంగా ఆయన నచ్చుతుంది. ఆయన కామెడీ పంచి ఉంటే వదలడు, అది రైటర్ రాసాడా ఆర్టిస్ట్ చెప్పాడా ఆయనకు అనవసరం, పంచి ఉంటే పంచి కావాలంతే.
అదే. హ్మ్.
దానికోసం వాన చినుకు, ముచ్చపు చెప్ప వాన చినుకు కోసం ఎదురు చూసినట్టు చూస్తాడు,
యాహ్!
ఎక్కడ మిస్ అవ్వడు. అందుకే ఆయన దగ్గర రాను రాను చివరి నలుగురు ఐదుగురు రైటర్లు రావడం కారణం ఉన్న పంచులు సరిపోక ఏదో మొత్తానికి పంచులను కామెడీ డైలాగ్ అలాగా ఉంటే తను రాసే ఫిక్స్ అయిపోయిన దాంట్లో కూడా యాడ్ చేస్తాడు. అప్పుడు నేను ఫలానా ఆర్టిస్ట్ సొంతంగా వాడేసాడు ఇక్కడ నా డైలాగ్ పాడేసాడు అనుకుంటాను,
అదే అదే.
అది ఆ డైరెక్టర్ని బట్టి ఉంటుంది. అలాగే నన్ను నేను నాకు స్క్రిప్ట్ పంపిస్తాడు కదా, నేను మారుస్తాను, నేను పెన్సిల్తో ఆల్టర్నేట్ రాస్తాను అక్కడ.
అదే.
అదే లెంగ్త్లో రెండు లైన్లు డైలాగ్ ఉంటే నేను కూడా రెండు లైన్లు తప్పితే ఇంకో లైన్ వచ్చేలాగా ఒక చోట ఒక లైన్లోనే అయిపోయేలాగా ఓ పంచితో రాస్తాను. ప్రతిదానికి మార్చలేను, అక్కడక్కడ నాకు తట్టినది. నేను కూడా వేరే షూటింగ్లో ఉంటాను, ఈ షూటింగ్ ఎప్పుడో డేట్ ఉంటుంది, అప్పటికి నేను రాయగలిగినంత నాకు రెండు రోజుల ముందే స్క్రిప్ట్ వచ్చి ఉండొచ్చు, అది రాస్తాను. నా దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ కో డైరెక్టర్ తీసుకుని సీన్ చదువుతాడు, ఆయనకు కూడా చూపిస్తాడు.
హ్మ్.
ఆయనకు నచ్చలేదనుకో అది ఉండదు, స్క్రిప్ట్లో ఉన్నదే చేయించుకుంటాడు.
అదే.
నచ్చిందనుకో ఇమ్మీడియట్గా వాడుకుంటాడు అది. సో అప్పుడు ఎవరెవరిని బ్లేమ్ చేయక్కర్లేదు. అలాంటప్పుడు అలాంటి డైరెక్టర్ల దగ్గర దానికి రైటర్ ఎవరైనా అయ్యి ఉండొచ్చు. మీరు ఏం మారుస్తారు, డైలాగా సీనా ఇదే అన్నావు నువ్వు. ఇంకో ఎవడో నా మీద షార్ట్ ఫిల్ము ఏదో తీద్దామని వచ్చాడు, లాంగ్ ఫిల్ము సొంత ఊరు తీద్దామని నేను ఎవడు మా డైరెక్టర్ వచ్చాడు సునీల్ కుమార్ రెడ్డి గారు.
అవును. సునీల్ కుమార్.
ఆయన నేను నేను రైటర్ని, అఫీషియల్ రైటర్ని, నేను దానికి నేను మార్చుకోవచ్చు. లేకపోతే ఇంకొకటి ఎవడో షార్ట్ ఫిల్మ్ నేను ఏ క్రెడిట్ తీసుకొని యాక్టింగ్ తప్ప, ఎందుకంటే అతను కొత్తవాడు ఏదో ప్రయోగం చేసుకు కథ అతను తెచ్చుకున్నాడు, మాటలు అతనివి, స్క్రీన్ ప్లే అతనిది, డైరెక్షన్, హాయిగా నువ్వే క్రెడిట్స్ తీసుకో.
హ్మ్.
నాకు వేషం ఇంట్రెస్ట్ షార్ట్ ఫిల్మ్స్లో చేయడం. మార్పులు ఇలా చేద్దాం, నీ స్క్రిప్టే డెవలప్ అవుతుంది, నువ్వు ఇది ఇది డెబ్యూగా కూర్చు కదా చూపించుకోవాలనుకుంటున్నావు, ఇది ఇంకా చేస్తే ఇలా ఉంటుంది, ఇది నేను ఇలాగే చెప్పాలని రూల్ ఏం లేదు, నువ్వు చూసుకో, కావాలంటే ఇలా చేద్దాం.
అదే. యాహ్!
ఇది నేను ఇన్వాల్వ్ అయ్యేది. అప్పుడు క్యారెక్టరైజేషన్ మారుతుంది, వాడికి ఒక మేనరిజం వస్తుంది, నడక మారుతుంది, వాడు మొత్తం వా వాడిదేం అక్షరం లేకుండా కొత్తగా రాయను నేను, దాన్ని ఉన్నదే ఇంప్రవైజ్ చేసి ఇది చేస్తాను. అది మరి కొందరికి అది ఏమైనా మనస్తాపం అంటే వాళ్ళు రారు, వెళ్ళిపోతారు కదా, నా దగ్గర మళ్ళీ కలుస్తానండి నేను ఇంకా నా చేత చేయించుకోరు కదా, వాడి స్క్రిప్ట్ మార్చేసానని.
అదే. మీరు చేసే సినిమాలు క్యారెక్టర్ విషయంలో కూడా కాస్ట్యూమర్‌కి పని తక్కువ ఉంటుందంటారు. మీరే మొత్తం.
కాస్ట్యూమర్స్ అసలు చాలా బాగుంది అనే సినిమాలో
ఆ!
కొత్తగా ఏదో క్యారెక్టర్ కావాలి, వాళ్ళు పాపం స్క్రిప్ట్ రాసేసుకున్నారు మొత్తం అంతా. నా క్యారెక్టర్ రెండు సీన్ల క్యారెక్టర్ అది.
హ్మ్.
నేను ఈ రామసక్కనోళ్ళలో నేను వినయ్ కూర్చుని, వినయ్ కూర్చుని ఒక ఒక యాక్సెంట్ అది పెట్టి ఏదో చేసాం.
అవును. అవును.
ఆ సినిమా అనుకున్న రేంజ్కి ఆడలేదు. అది ఈవీవి గారు చూశారు, చూపిస్తే చూసి భలే ఉంది క్యారెక్టర్, ఈ మాడ్యులేషన్, దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తే బాగుంటుంది అనుకుని ఆ టైంలో నేను అడిగాను, మీ దాంట్లో ఏమైనా వేషం ఉంటే చేస్తానండి, ఫస్ట్ ఫిల్మ్ కదా మీ ప్రొడ్యూస్ చేస్తున్నారు కదా, నేను ప్రొడ్యూసర్, చాలా బాగుంది, తప్పకుండా చేద్దరు కానీ ఒక వేషం ఉంది, రెండే సీన్లు ఇలాగా చలపతిరావు అసిస్టెంట్ తెంగరోడు వాడు, రే ఆ ఫ్యాన్ కట్టారా అంటే తాడు పట్టుకెళ్తాడు, స్విచ్ ఆఫ్ చేయమని వీడంటే తాడు పట్టుకెళ్తాడు, అదేంటో తాడు దాన్ని ఫ్యాన్ కట్టేయమన్నావు కదా తాడేసి కట్టేద్దాం అన్నాడు.
అవును.
ఈ అబ్బా దాంతో కట్టమని లేదు, స్విచ్ ఆఫ్ చేయ, ఇలాంటి క్యారెక్టర్ రెండే సీన్లు అన్నారు. ఇంకా రెండు సీన్లైనా అవకాశం, ఇంకా గోల్డెన్ ఛాన్స్ అని నేను ఇంత కట్ట రాసుకెళ్ళాను, వంద పేజీలు రకరకాల బిట్లు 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 అన్నీ, కాస్ట్యూమ్స్ ఎలా ఉండాలి, వాడు ఎలా ఉండాలి, తెంగరోడు ఎందుకు అయ్యాడు, ఇవన్నీ అనుకుని వెళ్ళేటప్పటికి ఆయనకి చదివాడు, విపరీతంగా నచ్చింది. రెండే సీన్లు ఉన్నాయి, ఈ స్క్రిప్ట్ ఇలా ఉంది, బాగా వచ్చింది, ఇందులో అన్నీ చాలా వాడుకోవచ్చు, కానీ రెండే సీన్లు, పని చేద్దామండి. హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ ఒకటి ఉంది, అది మూడు సీన్లు, అది ఎంఎస్ నారాయణ అనుకుంటున్నాం, ఎంఎస్ నారాయణ ఇంకో వేషం ఇవ్వడం ఏదో లేకపోతే ఈ సినిమా లేకుండా చేద్దాం, మంచి క్యారెక్టర్. ఈ హీరోయిన్ ఫాదరే ఈ ఈ తెంగరోడు కూడా అయ్యి ఉంటే మూడు రెండు ఐదు సీన్లు అవుతాయి, క్యారెక్టర్ నిలబడుతుంది అని చెప్పాడు.
అదే.
దాన్ని ఆ కంటెంట్ చెప్పి ఇలా రాయండి, దీన్ని ఇలా మెర్జీ చేయండి అన్నాడు. అందులో ఇంక్లూడ్ చేసి తర్వాత తర్వాత ఇక్కడ పద పదిహేను సీన్లు జరుగుతున్నాయి, ప్రతి సీన్లో మీరు ఉండాలి అని అలా రాయించాడు. తర్వాత ఇదంతా ప్రెస్ వాళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడ కోరుమావిడ వచ్చి తెగ ఎంజాయ్ చేసేవారు ఆ క్యారెక్టర్. పెళ్లి చూపుల సీన్ అది జరుగుతుంటే నేను మూల నక్కుంటాను, రే మూల నక్కేవేంట్రా, పెళ్ళి అమ్మాయికి పెళ్ళి పెట్టుకుని రా, కట్నం అది ఇవ్వాలి, కట్నం నేనేమిస్తాను రా, మొలతాడు లేదురా మొర్రు అంటుంటేనే, ఇక ఇక ఆ బండేల జేబులో మొప్పవలా ఉంటుంది, ఇలా కట్టుకురా కట్నం ఇవ్వాలంటే ఇప్పుడు వీళ్ళకి మనం ఓరి తెంగరే మొప్ప వాళ్ళు ఇవ్వడం కాదు, కట్నం ఇవ్వడం కాదు, ఏదో అలా ఇవన్నీ వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటేవారు. వాళ్ళకి ముందే తెలిసిపోతుంది కదా ఇంజనీర్లకి, ఆ ప్రెస్ వాళ్ళకి, వాళ్ళకి క్యారెక్టర్ ఏదో పట్టేలా ఉంది సత్యం అని చెప్తూ ఉండేవారు.
అదే.
ఆయన ఫస్ట్ పిక్చర్ ప్రొడ్యూసర్గా దాని మీద కాన్సన్ట్రేట్ చేశారు, నన్ను నమ్మాడు ఆయన, నేను రాసింది ఎంకరేజ్ చేశాడు.
హ్మ్.
అందుకని ఆ దానికి డిఫరెంట్గా అనుకుని ఈ తెలుగుదేశం బ్యానరు ఇది అది కట్టుకుని ఉన్నాను. ఆయన అరకు షూటింగ్ ఏదో చేసుకుని కోరుమావిడలో ఆవేళ దిగాడు, షూటింగ్ నా మీద, నేను చలపతిరావు గారు వీళ్ళందరూ, రే తింగరీ ఇట్రా యా అని వస్తాడు ఒంగుని వాడు ఇంట్రడక్షన్, ఏం లేదు ఇదేంట్రా ఈ బ్యానర్ ఇది ఇదంటే ఏదో ఇది చేస్తాడు, వెళ్ళిరా అంటే వెళ్ళిరా అంటే వెళ్ళి మళ్ళీ వస్తాడు, ఏంట్రా మళ్ళీ వచ్చాడు, నువ్వే కదా వెళ్ళి రా అన్నా వచ్చాను అంటే నీ అబ్బాయి వెళ్ళండి.
హ్మ్. అదే.
ఇలాంటి క్యారెక్టర్కి ఈ తెలుగుదేశం బ్యానర్ అది కట్టుకుని పైన లింగి కట్టుకున్నాను, అది ఇక్కడ దాకా ఉంటుంది కదా, ఆ బనీన్ పైన చొక్కా తొడుక్కున్నాను, లింగి చొక్కా తొడుక్కున్నాను అనమాట. వీళ్ళు గొడవ కాస్ట్యూమర్స్, ఏమండి చంపేస్తాడండి మమ్మల్ని, ఆయన వచ్చేసాడు వచ్చేస్తాడు కాసేపు కాస్ట్యూమ్స్ వేసుకోరేంటని ఇలా నిన్ను పట్టుకొచ్చారేవో మామూలు మళ్ళు బనీన్లు అవి ఇవి అని.
అదే.
నేను ఆయనకి చెప్తాను, ఈ క్యారెక్టర్ ఒకలా అనుకున్నాం, నేను వేరే అనుకున్నానులే, ఆయనకి ఎక్స్ప్లెయిన్ చే మీరు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసుకోండి, ముందు మేము అనుకున్న వేసేసుకోండి మీరు. ఏమయ్యా ఇది ఇప్పి మళ్ళీ అది వేసుకుని ఆయన వచ్చాక మళ్ళీ నేను ఎలా చూపించాను ఆయనకి, చూపించాలి లోపల ఉంది. అయిపోయిన వాళ్ళు చంపేస్తాడు ఆయన, ఈయనేమో ఇది ఏదైనా అనుకుని మొత్తానికి ఆయన వచ్చాడు పైనుంచి.
హ్మ్.
రెడీయా రెడీ, ఏ శ్రీరామ్ ఎక్కడా? నేను లింగీను షర్ట్ అన్నాను. ఏంటి ఇలా యాక్ట్ చేస్తారేంటి అన్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకసారి ఎలా వస్తే మీకు చిన్న ఏంటి అన్నాడు సిగరెట్ వెలిగి. ఇది ఇప్పేసి ఇలా చూపించాను. ఏ ఏంటిది అన్నాడు. ఏ ఎలక్షన్లు అయిపోయి కదా బ్యానర్ వేస్ట్గా పడి ఉండడం ఎందుకు కట్టుకున్నాను నేను దొబ్బా అన్నాడు. నవ్వేశాడు పక్క బాగా బాగుంది ఉంచాడు. ఇక ఆ తెలుగుదేశం కాంగ్రెస్ అవన్నీ బ్యానర్లు పట్టుకురండి అర్జెంటుగా ఊళ్ళో పీక్కురండి కొత్త కొనుక్కురండి అని ఆర్డర్ ఇచ్చేసి అలా అలాగా వర్కౌట్ అయ్యే చోట అట్లాగే అవుతూ ఉంటుంది.
అదే అదే.
సో అది ఈవీవి గారి స్క్రిప్ట్నే నేను మార్చేసానంటే ఏమంటావు దాన్ని నువ్వు?
అదే అదే.
పాడు చేసేసానా? సో పాతగా ఆలోచించానా?
అదే.
కొత్త క్యారెక్టర్ అలాగ ఒక క్యారెక్టర్ని మనం అనుకున్నప్పుడు ఆ క్యారెక్టర్ని పండించడం కోసం రకరకాల ప్రయత్నాలు. తర్వాత తర్వాత సినిమాల్లో ఆయన నాకు ఆయన నేను అడిగేవాడిని, పిలిచేవాడు. అమిరాజు చెప్పాను, మీది పది రోజులు క్యారెక్టర్ ఉంది ఇందులో, ఉత్సాహం పది రోజుల క్యారెక్టర్ ఉంది ఇందులో. సార్ నా గెటప్ ఏంటి సార్ అనేవాడిని. ఇది చూసి అది చేద్దాం, అదే మీరు స్టిల్ ఇచ్చారు తీయించుకున్నారు, దాని మీద ఏమైనా ఆలోచించండి ఇలా అనేవాడు. తర్వాత ఒకసారి అందరు కమెడియన్లు ఉండగా ఆయన జోక్ వేసాడు, ఎవడైనా మీరు అందరూ ఉన్నారా కమెడియన్లు, మీరు ఏం అడుగుతారు, నువ్వు ఈ సినిమాలో ఉన్నావా అంటే సార్ నా వేషం ఏంటి సార్ అని కదా అడుగుతారు.
హ్మ్.
ఈయన ముందు నా గెటప్ ఏంటి సార్ అంటాడు ఆయన అన్నాడు నవ్వుతాను. నేను వెంటనే అన్నాను, నా గురువుని నేను నా వేషం ఏంటి సార్ అని అడగడం ఏంటి వేషం ఏంటో చెప్తే తప్ప వేయవా అన్నట్టు ఉంటుందని నేను అలా అడగనండి, ఉత్సాహం క్యారెక్టర్ తెలుసుకోవడానికేనండి, ఆ గెటప్ వంకపెట్టి అట్లా గెటప్ పిచ్చోడిగా అలా అడుగుతాను
అదే. అదే.
అని క్లారిఫికేషన్ ఇచ్చి.
అదే.
అట్లాగా ఏమయ్యా ఇదే తపనగా పడి ఏడుస్తూ మేలు కోసమే తప్ప ఫలానా ఇన్వాల్వ్మెంట్ వల్ల ఇది పోయింది, ఆయన ఇన్వాల్వ్మెంట్ వల్ల అని ఎక్కడైనా ఒక్క ఎక్స్పీరియన్స్ ఉంటే దాన్ని మనం అప్పుడు అడుగుతాను నేను, ఎవరి వల్ల అలా ఎక్కడ పోయింది అని అడుగుతాను.
యా!
నేను అడగట్లేదు, ఎందుకంటే రకరకాలు అనుకుంటారు.
యాహ్!